Hi friends, welcome to Lakshmi Kathala Harivillu. మనం ఇప్పుడు యండమూరి వీరేంద్రనాథ్ గారిచే రచింపబడిన నిశబ్దం నీకు నాకు మధ్య అనే నవల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఆలస్యం చేయకుండా నెక్స్ట్ పార్ట్లోకి వెళ్దామండి. ప్రొఫెసర్ వరాహన్ విజిటర్స్ రూమ్లో కూర్చుని శంభుమిత్ర లోపలికి కార్డు పంపించాడు. వెంటనే లోపలికి రమ్మని కబురొచ్చింది. ఎదుటి చైర్లో వరాహన్ కూర్చుని ఉన్నాడు. తెల్లటి గడ్డం, కోటు, రూమ్ నీట్గా ఉంది. అతడికి 55 ఏళ్లుంటాయి. మాటిమాటికి కళ్ళు చికిలించడం అలవాటు. కమాన్ కమాన్ అన్నాడు వరాహన్ చెయ్యి అందిస్తూ. అతని మొహంలో మిత్రని చూసిన సంతోషం కొట్టొచ్చినట్లు కనబడుతోంది. విజిటింగ్ కార్డులు, అపాయింట్మెంట్లు పేషెంట్లకి. నువ్వు సరాసరి లోపలికి వచ్చేయాల్సింది. It's all right sir. అదిగో ఆ సార్ అన్న పదం తీసెయ్యి, మనం స్నేహితులం నవ్వాడు. మిత్ర కూడా నవ్వి ఊరుకున్నాడు. 2 ఏళ్ల క్రితం ట్రైన్లో ప్రయాణం చేస్తుండగా కూపేలో వరాహన్ పర్స్ పోవడం, టికెట్ అందులో ఉండడం, సమయానికి మిత్ర సాయం చేయడం జరిగింది. అప్పట్నుంచి నువ్వు వస్తావనే చూస్తున్నాను. కొంచెం పనుండి నసిగాడు. ఆ రోజు నువ్వు చేసిన సాయానికి మరోసారి కృతజ్ఞతలు. మిత్ర మొహమాటంగా నవ్వాడు. ఒక పావుగంట సేపు అన్ని విషయాల మీద సంభాషణ జరిగింది. ఈ లోపులో బాయ్ కాఫీ తెచ్చి ఇచ్చాడు. సైకియాట్రిస్టుగా మీరేం చెప్తూ ఉంటారు? నట్స్ని పరీక్షించి ట్రీట్ చేస్తూ ఉంటాను. నట్ అంటే? కాఫీ సిప్ చేస్తూ అడిగాడు. మెదడులో స్క్రూలూజు అయిన వాళ్ళు నవ్వాడు. మిత్ర కూడా నవ్వి, మతిస్థిమితం లేని వాళ్ళు, మానసిక వ్యాధులతో బాధపడేవాళ్ళు, వీళ్ళనే కాకుండా సున్నితమైన విషయాల్ని కూడా మీరు డీల్ చేస్తారా? అడిగాడు. సున్నితమైన విషయాలంటే? మిత్ర ముందుకు వంగి, నా స్నేహితుడు ఒకతను ఉన్నాడు అన్నాడు. ఇక్కడికొచ్చిన వాళ్ళు ప్రతివాళ్ళు నా స్నేహితుడు అని మొదలుపెట్టి తమ సమస్యల గురించి చెబుతారు. మీకు అలాంటి అనుమానాలేమీ వద్దు. మీ గురించి మామూలుగా చెప్పేయండి. మిత్ర పెద్ద దెబ్బ తిన్నట్లు ఓ క్షణం గుక్క తిప్పుకోలేకపోయాడు. తలెత్తి ప్రొఫెసర్ వైపు చూశాడు. ఆయన స్నేహపూర్వకంగా నవ్వాడు. మిత్ర కూడా నవ్వి, నా సమస్యే. ఏమిటి సమస్య? గదిలో గడియారం టిక్ టిక్ మంటోంది. గాలి వీచినప్పుడల్లా తెర అలల్లాడుతోంది. అతని వేళ్ల మీద పేపర్ వెయిట్ తిరుగుతోంది. నా సమస్య ఆడపిల్లలతో మాట్లాడటం. డాక్టర్ ఉలిక్కిపడి ఏమిటి అన్నాడు. సిగరెట్ చివర టేబుల్ మీద అదిరిపడింది. కిటికీ తెర కూడా ఊగటం మానేసింది. ఫోటోలో నెహ్రూ గారు గాంధీగారి వైపు తిరిగి నవ్వుతున్నాడు. మాట్లాడటం, ఆడపిల్లలతో మాట్లాడటం. క్షణంలో ప్రొఫెసర్ సర్దుకున్నాడు. మీకు చెల్లెళ్ళున్నారా? నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ అడిగాడు. లేరు. తల్లి? లేదు. మీ ఇంట్లో ఎవరెవరుంటారు? నేను, మా వంటవాడు. వంటవాడు మగవాడేనా? వంట వంటవాడు మగవాడే. మీ నాన్నగారు? కలకత్తాలో. మీకెంత అమ్మాయిలతో పరిచయం ఉంది? అస్సలు లేదు. అయితే మీరు భయంకరమైన వ్యాధితో బాధపడుతున్నారు. ఏమిటి? నింఫాఫోబియా. మిత్ర ఉలిక్కిపడ్డాడు. అతడి మొహం భయంతో పాలిపోయింది. చాలా పెద్ద వ్యాధా అది? అన్నాడు. పేరును బట్టి పెద్దదిలాగే ఉంది. పర్లేదు, నేను కుదురుస్తాను. ఎలా? నా నర్సు మిమ్మల్ని ట్రీట్ చేస్తుంది. అమ్మాయిలంటే భయం పోగొడుతుంది. నాకాడవాళ్లంటే భయం లేదు ఆయన మాటల్ని మధ్యలో కట్ చేస్తూ అన్నాడు మిత్ర. కేవలం నా సమస్య ఆడవాళ్లతో మాట్లాడడం అంతే. భయం అని నేననుకోను. మీరిప్పటి వరకు మీ జీవితంలో మాట్లాడిన ఆడపిల్లలెవరెవరు? నా సెక్రటరీ రీనా, 7వ క్లాసు చదువుతున్నప్పుడు మా టీచర్, అంతే. అంతేనా? మిత్ర క్షణం ఆలోచించి ఆ ఇంకొకరు అన్నాడు. ప్రొఫెసర్ ఆసక్తిగా కుర్చీలో ముందుకు వంగి చెప్పు చెప్పు, ఎవరు అన్నాడు. మా ఇల్లూడ్చే పిల్ల ఎంకి. ప్రొఫెసర్ నిరాశగా వెనక్కి వాలాడు. వీళ్లతో ఏం భయమూ లేకుండా మాట్లాడతారా మీరు? ఆహా, వాళ్ళకి మీకు మధ్యనున్నది బిజినెస్. అందువల్ల మీరు వారితో మాట్లాడగలుగుతున్నారు. నా సమస్య అదే. మామూలుగా మాట్లాడగలను. కానీ ఒక అమ్మాయితో సరదాగా మాట్లాడి నవ్వించి ఇంప్రెస్ చేయడం ఎలాగో తెలియడం లేదు. అసలేం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. అంటే మాట్లాడబోతే మాటలు రావా? వస్తాయి. కానీ ఒక టాపిక్ గురించి ఎత్తబోతే ఇంకో టాపిక్ ముఖ్యంగా తోస్తుంది. ఈ రెంటిలో ఏది మాట్లాడాలో అమ్మాయికి నచ్చుతుందో ఆలోచించే లోపలే మూడో విషయం వచ్చి అందులో చేరుతుంది. ఈ గందరగోళంలో సమయమంతా గడిచిపోతుంది. చెప్పండి. ఏం చెప్పను? మాట్లాడండి. ఏం మాట్లాడను? ఇలాంటి మాటలతో ఆ అమ్మాయికి పూర్తిగా నా మీద ఇంట్రెస్ట్ పోతుంది. నా తోటి వాళ్ళంతా తుళ్ళుతూ నవ్వుతూ మాట్లాడుకుంటుంటే నేనేమో వెధవలా నిలబడి చూస్తూ ఉండిపోవాల్సి వస్తుంది. అతను చెప్పడం ఆపుచేశాడు. తల వంచుకుని ఉన్నాడు. మోకాళ్ల మధ్య చేతులు పెట్టుకుని స్తబ్దంగా ఉన్నాడు. ఒక చెంప మీద నీడ పడుతుంది. గదంతా నిశ్శబ్దంగా ఉంది. దాన్ని పారద్రోలుతూ డాక్టర్ అన్నాడు. మీకున్న వ్యాధి నింఫోఫోబియా కాదు. కాదా? ఆశగా అడిగాడు. కాదు. నింఫోఫోబియా ఉన్న వాళ్ళు ఏ ఆడపిల్లలతోనూ, కనీసం పసిపిల్లలతోనూ కూడా మాట్లాడలేరు. నా గదిలో ఈ రోజు ఊడ్చొద్దు అని మీరు మీ పనిమనిషితో చెప్పగలరు. అది మీ ధైర్యాన్ని సూచిస్తుంది మెచ్చుకోలుగా అన్నాడు. శంభు మనసులోని భారం తొలగినట్టయింది. కుర్చీ వెనక్కు వాలి తేలిగ్గా ఊపిరి వదులుతూ thank you professor అన్నాడు. అయితే మీకున్న సమస్య అంటే అదే. మీరింకో వ్యాధితో బాధపడుతున్నారేమోనని నా ఉద్దేశం. ఏమిటది? సంశయిస్తూ అడిగాడు Shambhu. Infertile complex regressed with sexual depression and equal fixation. మంచినీళ్ళు అన్నాడు శంభుమిత్ర.
మొహంలోని ఏ భావం లేని కుర్రవాడు నీళ్లు తెచ్చి ఇచ్చాడు. అది తాగి మళ్ళీ చెప్పండి అన్నాడు. ప్రొఫెసర్ మళ్ళీ చెప్పాడు. తప్పకుండా ఇది నింఫోఫోబియా కన్నా 5 రెట్లు పెద్ద వ్యాధి అయి ఉంటుంది. కాదు, 9 వర్డ్స్, 9 పదాలు కదా, అన్ని రెట్లు పెద్దది. మిత్ర మొహం వాడిపోయింది. ఎలా మరి అన్నాడు. ఆ కాంప్లెక్స్ పోవాలంటే ఆడవాళ్లకు సంబంధించిన వస్తువులు సేకరించండి. పూలు, గాజులు, కాటుక వీటిని మీ రూంలో ఉంచుకోండి. అది తగ్గిపోతుంది. అంతేనా? అంత సులభమా అన్నాడు మిత్ర. ప్రొఫెసర్ గంభీరంగా డాక్టర్ ట్రీట్మెంట్కి సైకియాట్రిస్ట్ ట్రీట్మెంట్కి తేడా అదే అన్నాడు. Thanks అన్నాడు మిత్ర. మీ హాబీస్ ఏమిటి? టాపిక్ మారుస్తూ అడిగాడు. ఆఫీసు, సితారు. ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేస్తారు? ఆలోచిస్తాను. దేని గురించి? వాటికి అర్థం ఉండదు. అసలు ఆ వాక్యాలకు ఒక రూపం ఉండదు. ఉదాహరణకి కంజాతం అంజాతంలా మంజీరాన్ని భంజిస్తుంది అని నాలో నేనే అనుకుంటాను. దానికో అర్థం పర్థం ఉండదు. రిపీటోమానియా అన్నాడు ప్రొఫెసర్. చెప్పండి, మీకు నిద్రలో కలలొస్తాయా? అప్పుడప్పుడు. ఎప్పుడెప్పుడు రావు? మందు కొట్టి శుభ్రంగా నిద్రపోయినప్పుడు. వచ్చినప్పుడు ఎలాంటి కలలొస్తాయి? చాలా విచిత్రమైన కలలు. ఒక అమ్మాయి భరతనాట్యం చేస్తూ ఉంటుంది, బెల్ బాటం వేసుకుని. ఇంకా? ముందుకు వంగి ఆసక్తికరంగా అడిగాడు. 10 మంది అబ్బాయిలు అమ్మాయిలు నన్ను విచిత్రంగా చూస్తూ ఉంటారు. నేను ఫుల్ సూట్లో ఉంటాను. అది చిత్రమైన కల కాదే, వాళ్ళంతా నగ్నంగా ఉంటారు. స్కిజోఫ్రెనిక్ అన్నాడు డాక్టర్ నస్యం పీలుస్తూ. అంటే? స్ప్లిట్ పర్సనాలిటీ, రెండుగా ఉండాలనుకోవడం, బెల్ బాటం, భరతనాట్యం. నిశ్చయంగా మీరు స్కిజోఫ్రెనిక్కే. శంభుకి తన మీద తనకే జాలేసింది. పాపం నేను అనుకున్నాడు. మిస్టర్ మిత్రా, ప్రొఫెసర్ వరాహన్ గంభీరంగా అన్నాడు. మీకు ఊహ తెలుస్తున్న వయసులో ఆడవాళ్ళెవరైనా మీ మీద పడి ఉక్కిరిబిక్కిరి చేశారా? ముద్దు పెట్టుకున్నారా? మిత్ర తొలమొహం వేసి లేదు అన్నాడు. ఆలోచించండి. ఆ చర్య మీలో అంతర్గతంగా ఒక విధమైన భయాన్ని కలగజేసి ఉండవచ్చును. అదే ఫోబియా. అయినా లేదన్నాడు శంభు. వెనక నుంచి మీద పడడం కానీ బుగ్గలు కొరకడం కానీ స్త్రీ అంటే భయం పుట్టే చర్య. లేదు. ఆలోచించకుండా లేదనేస్తావేం? గద్దించాడు. అప్పటికప్పుడే ఆయన కళ్ళు ఎర్రబడ్డాయి. ఈ హఠాత్ పరిణామానికి బిత్తరపోయి చూశాడు మిత్ర. ఆలోచించు అన్నాడు ప్రొఫెసర్. బిక్కుమొహం వేసుకుని చాలాసేపు ఆలోచించాడు శంభు. లేదంటే చంపేటట్టున్నాడు ప్రొఫెసర్. ఎందుకిక్కడికి వచ్చాన్రా బాబూ అనుకున్నాడు. వరాహన్ అతన్నే సూటిగా చూస్తున్నాడు. ఏదో జ్ఞాపకం వచ్చి మిత్ర మెదడులో తళుక్కుమన్నట్లు మెరిసినట్లయింది. వికసించిన మొహంతో ముద్దు పెట్టుకోవటమేగా అన్నాడు. డాక్టర్ ఆత్రంగా ఎస్ అన్నాడు. తెలిసి తెలియని వయసులో. అదే అదే ఆ వయసులోనే ముందుకు వంగి కుతూహలంగా అన్నాడు డాక్టర్.
అడాలసెన్స్లో. ఉక్కిరిబిక్కిరి చేయడం సాలోచనగా అన్నాడు మిత్ర. ఇక ఆగలేక ఆత్రంతో ఉక్కిరిబిక్కిరి అయిపోతూ కుర్చీలోంచి లేచి అవును అలాగే, ఎవరన్నా చేశారా అని దాదాపు అరిచాడు ప్రొఫెసర్. ఆ అలాగే ముద్దు పెట్టుకునేది. ఎవరు? మా అమ్మ. 5 నిమిషాల పాటు ఘోరమైన నిశ్శబ్దం ఆ గదిలో పేరుకుంది. రెండు చేతులతోనూ తల పట్టుకుని కూర్చున్నాడు ప్రొఫెసర్. మంచినీళ్లు అన్నాడు శంభు. మొహంలోని ఏ భావమూ లేని కుర్రవాడు నీళ్లు తీసుకువచ్చి ఈసారి ప్రొఫెసర్కిచ్చాడు. ఇంక ఈ టాపిక్ వదిలేద్దాం జాలిగా చూస్తూ అన్నాడు మిత్ర. నో అన్నాడు ప్రొఫెసర్. దీని అంతు తేల్చనిదే నేను ఊరుకోను అని కుర్రవాడి వైపు తిరిగి నువ్వు తలుపు వేసి బయట నిలబడు అని ఆర్డరిచ్చాడు. మిత్రకు భయం వేసింది. ప్రాణాలు బిగపట్టుకుని కూర్చున్నాడు. మొహంలో ఏ భావమూ లేని కుర్రవాడు వెళ్ళిపోయాక, మీకెప్పుడన్నా మెలంకలీ అంటే ఉన్నట్టుండి డిప్రెస్ అయినట్లుగా అనిపిస్తూ ఉంటుందా అని అడిగాడు. ఉండదు, కానీ ఒంటరితనం, నాకెవరూ లేరన్న భావం కలుగుతూ ఉంటుంది. మీ వంటవాడు ఇంట్లో లేనప్పుడా అని మళ్ళీ వంటవాడు మగవాడు కదూ అని తనలో తానే సరిదిద్దుకుంటూ ఉన్నాడు. మిత్రకి మొట్టమొదటిసారి ఈ మానసిక వ్యాధుల్ని నయం చేసే డాక్టరు మానసిక స్థితి మీద అనుమానం కలిగింది. మీ సంభాషణలో సాధారణంగా మీకు అద్భుతం, అమోఘం, విపరీతం లాంటి పదాలు వాడతారా? ఆడియో టెస్ట్ మొదలుపెట్టాడు. వాడను. అంత ఘంటాపథంగా ఎలా చెప్పగలరు? నేనెప్పుడూ ఇంగ్లీషులో మాట్లాడతాను కాబట్టి. దాన్ని ఒప్పుకున్నట్లు డాక్టర్ తల పంకించాడు. మీకిష్టమైన పాటలు 3 భాషల్లో ఏమిటి? అడిగాడు. మూడో ఫాస్ట్ టెస్ట్. హిందీలో ముఖేష్ the Sarang Teri యాద్ మే, తెలుగులో కృష్ణశాస్త్రి వేయబోవని తలపు, ఇంగ్లీష్లో బీటిల్స్ హార్డ్ డేస్ నైట్. చివరిది గందరగోళంగా ఉండదు? మూడ్ని బట్టి దాన్ని ఇష్టపడతాను. కొంచెం ఆలోచించి డాక్టర్ అన్నాడు. ఇప్పుడు మీకు ఆప్టివిజువల్ టెస్ట్. చెప్పండి, మీరు రోడ్డు మీద వెళుతుంటే తెల్లచీర కట్టుకున్న ఒక అమ్మాయి, నల్లచీర కట్టుకున్న ఒక అమ్మాయి కనబడ్డారనుకోండి, ఎవరిని చూస్తారు? శంభు వళ్ళు మండడం మొదలుపెట్టుతోంది. చీరతో సంబంధం లేదు, ఎవరందంగా ఉంటే వాళ్ళని అన్నాడు. గుడ్ అన్నాడు డాక్టర్. మీ స్పెక్ట్రో విజువల్ కార్డు బాగా పనిచేస్తుందన్న మాట. బైదిబై, మీ అభిమాన నటి ఎవరు? జయమాలిని అన్నాడు మరింత వళ్ళు మండి. అంటే ధర్మేందర్తో నటిస్తుంది ఆమేనా? ఆమె హేమమాలిని. ఓహో, మీ ఐక్యూ బాగానే ఉంది మెచ్చుకున్నాడు. జయమాలినికి ఐక్యూకి సంబంధం ఏమిటో శంభుకి అర్థం కాలేదు. ఇక ఇక్కడ ఉండి లాభం లేదు. వాచి చూసుకుని లేవబోతూ ఉండగా డాక్టర్ గంభీరంగా మొదలుపెట్టాడు. మిస్టర్ మిత్రా, ఇప్పటి వరకు రకరకాల పరీక్షలు జరిపిన పిమ్మట మానసిక స్థితి మీద ఒక థీసిస్ తయారు చేయడానికి అర్థమైన వ్యక్తిగా మిమ్మల్ని నిర్ణయించాను. వైజాగ్ మెంటల్ హాస్పిటల్కి మీ పేరు సజెస్ట్ చేయడానికి కూడా నిర్ణయించడం జరిగింది. మీ మీద నేనే రీసెర్చ్ చేస్తాను. Professor Varahan, scholar of nuts. Shambhumitra ఉలిక్కిపడి గుమ్మం వైపు చూశాడు. తలుపులు వేసి ఉన్నాయి. డాక్టర్ చెప్పుకుంటూ పోతున్నాడు. మీలో హేమమాలిని కన్నా జయమాలిని మెచ్చుకునే గుణం కనిపిస్తుంది అంటే మీలో ఎపిఫేన్ మెసలిజం ఉందన్నమాట. మీకు చీరతోనూ బాహ్యాలంకారాలతోనూ సంబంధం లేదు. అది హెట్రోసెక్సువల్ డిప్రవైజేషన్ ని సూచిస్తుంది. ఒక ప్రొఫెసర్గా మీకు బిహేవియర్ మోడిఫికేషన్ని సూచిస్తాను. దాన్నే ఇంకోలా చెప్పాలంటే డిజర్వేషన్ ఆఫ్ ఫియర్ అనవచ్చు. ఓ అమ్మాయిని ఎదురుగా ఊహించుకోండి. మీ ముందు గాజులు, పసుపు పెట్టుకోండి. మాట్లాడండి. మాట్లాడుతూ పోతోండి. మీ కాంప్లెక్స్ తగ్గిపోతుంది. మీ పారనాయిడ్ మనస్తత్వాన్ని తగ్గించుకోవడం. దీనికి రెండు ప్రిస్క్రిప్షన్లు ఉన్నాయి. ఒకటి శీర్షాసనం వేయడం. రెండు తెలుగు పిక్చర్లు చూడటం. జీవితం మీద విరక్తి పుట్టినప్పుడు చేయవలసిన పనులివి. మీకు కృష్ణశాస్త్రి, బీటిల్సు ఇష్టమన్నారు. అది ఇన్ డిటర్మినిజం అంటే తెలుగులో మానసిక అనిశ్చితత్వాన్ని సూచిస్తుంది. మీకు సితారు మీద లే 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 నా రాజా వాయించాలనిపిస్తే అదే స్ప్లిట్ పర్సనాలిటీ. నా ఉద్దేశం మీరు వైజాగ్ వెళ్లే ముందు ఒక భూత వైద్యుడిని కూడా సంప్రదిస్తే మంచిదని. మీరు ఈ పర్యస్త హేతువాదంతో కూడిన అతివాస్తవికత సంశ్లేషణాత్మక అనుభవ నిరపేక్ష వ్యవస్థాత్మిక చైతన్యం పోవాలంటే. చప్పున మాటలు ఆగేసరికి శంభు తలెత్తి చూశాడు. ఎదుటి ప్రొఫెసర్ గుమ్మం వైపు చూడడం చూసి అటు తిరిగాడు. గుమ్మం దగ్గర ఇద్దరు తెల్లబట్టల్లో టోపీ పెట్టుకుని ఉన్నారు. వాళ్ళని చూడగానే ప్రొఫెసర్ కుర్చీలోంచి బల్లమీదుగా ముందుకు దూకి శంభు కూర్చున్న కుర్చీ కిందగా దూరి టేబుల్ వెనక్కి చేరుకున్నాడు. అక్కడ్నుంచి పిల్లిలా మొహం బయటకు పెట్టి హహహ అని వెక్కిరించాడు. ఇద్దరూ లోపలికి వచ్చి చెరోవైపు ప్రొఫెసర్ని పట్టుకుని బయటకు లాగారు. ప్రొఫెసర్ గింజుకోకుండా పోదామా అన్నాడు పట్టుబడిన ఖైదీలా. అప్పటి వరకు స్థాణువై చూస్తున్న మిత్ర కదిలి ఏమిటి? ఏమిటిది? అన్నాడు కంగారుగా. వైజాగ్ ఆసుపత్రి నుంచి తప్పించుకుని వచ్చాడు సార్ అన్నాడు వాళ్ళలో ఒకడు. జరిగిందంతా సమన్వయించుకుంటే మిత్రకి ఏదో అర్థమైంది. నాతో మెంటల్ హాస్పిటల్ మీ అడ్రస్ అన్నారు అన్నాడు ప్రొఫెసర్ వైపు తిరిగి. అక్కడ పనిచేస్తున్నాను అనలేదుగా అన్నాడు ప్రొఫెసర్. బిక్కమొహం వేసుకుని నిలబడ్డ మిత్రని చూస్తే వాళ్ళలో ఒకడికి జాలి వేసింది. మానసిక వ్యాధుల మీద రీసెర్చ్ చేసి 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 ఎంతకీ డాక్టరేట్ రాక ఈయన ఇలా అయిపోయాడు సార్. అయితే వైజాగ్ నుంచి ఈ ఊరు ఎలా వచ్చేశాడో, ట్రైన్ టికెట్ డబ్బులెవరిచ్చి తీసుకువచ్చారో మాత్రం మాకు అర్థం కావటం లేదు సార్ అన్నాడు. మిత్ర తేలుకుట్టిన దొంగలా ఉండిపోయాడు. ఇద్దరూ ప్రొఫెసర్ని పట్టుకుని పిచ్చాసుపత్రి వాళ్ళ వ్యానులో ఎక్కించారు. మొహంలో ఏ భావమూ లేని కుర్రవాడు అలానే నిలబడ్డాడు. వ్యాన్ ఎక్కబోతూ ప్రొఫెసర్ మిత్రని చూసి, నా మాటలు గుర్తుపెట్టుకో. హెట్రో సెక్సువల్ డిప్రవైజేషన్ పోవాలంటే అమ్మాయిని ఊహించుకుని మాట్లాడు. టేప్ రికార్డర్ పెట్టి ఆ మాటలు నాకు పంపు. అడ్రస్ తెలుసుగా? Professor Varahan, care of mental hospital, Vizag. మాటల్ని వినడం లేదు శంభు. టేప్ రికార్డర్ అనగానే తన ఇల్లు జ్ఞాపకం వచ్చింది. ఈ పాటికి ఆ అమ్మాయి వెళ్ళిపోయి ఉంటుంది. చంద్రం తన కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. అన్నిటికన్నా ముఖ్యంగా మాటలు రికార్డై ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ పార్ట్ని ఇంతటితో ముగిస్తున్నానండి.